ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ పశ్చిమ ప్రాంతంలో కరువు విలయతాండం చేస్తూ ఉంది. ఈ కరువు నేలపై కూటమి ప్రభుత్వం ఎంత కఠినంగా ప్రదర్శిస్తున్నారంటే, కరువును అధిగమించాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఆ కార్యక్రమాల మీద దృష్టి పెట్టకుండా వేరే పనుల మీద దృష్టి పెట్టడం. కర్నూలు జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలోని అనేక మంది ప్రజలు కర్నూలును వదిలేసి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్తూ ఉన్నారంటే, గ్రామాల్లో పనులు లేక పస్తులు ఉండలేక వేల సంఖ్యలో ప్రజలు సుదూర ప్రాంతాలకు వలస వెళ్ళిపోతూ ఉన్నారు. ఇళ్ల వద్ద వృద్ధులు మాత్రమే ఉంచేసి పిల్లలను సైతం తమ వెంట పెట్టుకొని వెళ్తూ ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ ప్రాంతాలలో పాఠశాలలో చదువుతున్న పిల్లలను కూడా తమ వెంట పెట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారంటే రాయలసీమలో కరువు ఏ విధంగా విలయతాండం చేస్తూ ఉందో ఆలోచించాలి. ప్రభుత్వం మాత్రం కరువు ప్రాంతంలో విలవిలలాడుతున్న రైతులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం మిన్నుకుండిపోయింది. ఇప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో.